ఈరోజు కొత్త ఇంట్లోకి వస్తున్నాం, పాలు పొంగించుకుంటాను. ఈరోజు మంచి రోజు, గురు పౌర్ణమి రోజు మేము కొత్త ఇంట్లోకి వచ్చినాం. ఇలా పాలు పొంగించుకుంటాము. పాల ప్యాకెట్ తెచ్చుకున్నాం. ఇప్పుడు పాలు కా ప్యాకెట్ కడిగేసి ఇందులో పోసుకున్నాం. స్టవ్ శుభ్రంగా కడిగినాం. స్టవ్ పైన ముగ్గేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ అంటూ పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ పాలు పొంగిపోయేదాకా ఉంచాలి. కొత్త ఇంట్లోకి వచ్చినప్పుడు పాలు పొంగించుకున్నాం అంటే పాలు పొంగిపోవాలి. ఇప్పుడు పాలు గరం అవుతున్నాయి. ఇప్పుడు పాలు పొంగుతున్నాయి. ఇలా పొంగనివ్వాలి. మనం కొత్త ఇంట్లోకి వచ్చినప్పుడు పాలు పొంగాలి. ఇలా పాలు పొంగితే మన సంసారం సుతా పాలు పొంగినట్టే పొంగుతుంది, అన్నీ అనుకున్నట్టు నెరవేరుతాయి. ఇలా పాలను మూడు సార్లు పొంగనివ్వాలి. ఇప్పుడు రెండు సార్లు అయింది, ఇప్పుడు మూడోసారి. ఇప్పుడు ఈ పాలు పొంగుడైనాయి. ఇదే పాలతోటి దేవునికి నైవేద్యం వండాలి.